Welcome to Prajaakshethram. T D P అధినేత చంద్రబాబు గారు అమిత్ షా, నడ్డా గార్లతో భేటీ తర్వాత ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బీజేపీతో పొత్తు ఖాయమైందనే వార్తలు ఒకవైపు ఉండగానే టీడీపీ శ్రేణుల్లో మాత్రం మిశ్రమ స్పందన ఉంది. టీడీపీ బీజేపీతో పొత్తుకు వెళ్తూనే బీజేపీకి రాష్ట్రంలో వ్యతిరేకత ఉందని, అయినా వైసీపీని ఓడించడానికి రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా పొత్తుకు సిద్ధమయ్యామని ముక్తాయింపు టీడీపీ నుంచి వస్తుంది. బీజేపీతో పొత్తు అంశం ఎన్డీఏలోనే ఉన్న జనసేనకు ఎలాంటి ఇబ్బంది లేకపోయినా టీడీపీకి మాత్రం కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా ఉందని టీడీపీ నేతల మాటలే చెప్తున్నాయి. వైసీపీని అన్ని రకాలుగా కట్టడి చేయడానికి బీజేపీ అవసరం తప్పదు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లోనే బీజేపీతో పొత్తుకు వెళ్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుండగా టీడీపీ అనుకూల మీడియా, సోషల్ మీడియా మాత్రం చంద్రబాబు గారు గట్టిగా చెప్పి బీజేపీని పొత్తుకు ఒప్పించారని ఒకవైపు, చంద్రబాబు గారు ప్లాన్ వేస్తే బీజేపీకి ఓటమే అని, అందుకే బీజేపీనే పొత్తుకు ముందుకు వచ్చిందని మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే గత రెండు సంవత్సరాలుగా ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ కూడా దొరకపోయినా బీజేపీ కూడా తమతో కలిసి రావాలని ఆశిస్తున్నట్టు టీడీపీ నేతలు చెప్పింది ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అయితే బీజేపీ టీడీపీతో కలిసి వచ్చినా టీడీపీ కోరుకుంటున్నట్టు వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయడానికి బీజేపీ సహకరిస్తుందా అనేది అనుమానమనే చెప్పాలి. గత నాలుగు సంవత్సరాలుగా వైసీపీకి బీజేపీతో ఉన్న కనపడని బంధం, ఇతర బీజేపీ ఇతర రాష్ట్రాల్లో దూకుడుగా ఉన్న సీబీఐ, ఈడీలు ఏపీలో జాడలేకపోవడం, బీజేపీ ముఖ్యమంత్రులు కూడా కలవనన్ని సార్లు జగన్ గారు కేంద్ర పెద్దలతో కలవడం, ఒకవైపు టీడీపీతో పొత్తు చర్చలు జరుగుతుండగానే ఢిల్లీలో జగన్ గారు ప్రధాని మోదీ గారితో భేటీ అవ్వడం చూస్తున్న వారికి బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ కోరుకుంటున్నట్టు వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల్లో కట్టడి చేయడానికి, కేసుల తుట్టెను కదల్చడానికి సహకరిస్తుందా అనేది అనుమానమే అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు టీడీపీ వైసీపీలు దూర దూరంగా ఉన్న రైలు పట్టాలు అనుకుంటే ఆ రెండు పట్టాలపై ఒకే సమయంలో ప్రయాణించే రైలు మాత్రం బీజేపీనే అనుకోవాలి. టీడీపీతో పొత్తు పెట్టుకున్న ఆ పొత్తును రాష్ట్రంలో బీజేపీ బలాన్ని పెంచుకునేందుకు మాత్రమే ఉపయోగించుకునే అవకాశం ఉంది. టీడీపీతో పొత్తుకు బీజేపీ సిద్ధమవడానికి మరో కారణం కూడా ఉండొచ్చు. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీకి సొంతంగా అధికారం వచ్చే అవకాశం లేకుంటే అప్పుడు టీడీపీ ఎంపీల అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే టీడీపీని పొత్తు ద్వారా తమ వద్దే అట్టిపెట్టుకునే వ్యూహంలో బీజేపీ ఉండొచ్చు. దానికి తోడు గత రెండు సంవత్సరాలుగా బీజేపీతో పొత్తు కోసం టీడీపీ వేచి చూస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో సైతం బీజేపీ ఎక్కువ సీట్లను దక్కించుకునే ప్రయత్నం చేయొచ్చు.